పొట్టోనికి పుట్టెడంగిలు అన్నట్టు చిన్నోన్ తన ఏం తెలివుంది, ఓపారు మీరే చూడుర్రి అర్థమైతది.
நன்னாளால் நீராட போடுவேல் போடுமிட்டோ நெய்தையில் சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச்சிறு மீன்கள் கூர்வேல் கொழுந்து சிறன் நந்த கோபன் குமரன் ஏதாழ்ந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி சங்கன் கதிர்மதி அம்போன் முகத்தான் நாராயணனை நமக்கே பல தருவான் பாரோர் புகழ பதிந்தேலோர் எம்பாவாய். வையத்துவாழ் வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யுங்கிளி செய்கை கேளீரோ பாற்கடலுள் வையத்துகின்ற பரமனரி பாதி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையத்தில்தோம் மலரித்து நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குதுரை சென்றோதோம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமாறென்று உகந்தேலோர் எம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கிலினாதெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்குபுலம் சென்றதொரு கையறுகளா பூங்குவளை போதில் ஒரு வந்து கண்பருப்பா தேங்காத புக்கிலிருந்து சீத்தமுறை பத்தி வாங்கா குளம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
ఆ నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్న విహాన్ కృష్ణన్ గీన పేరు. మూడేండ్లలోనే ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్ల శ్లోకాలు చెప్పి హైరేంజ్ బుక్ ఆఫ్ రికార్డును ఖాతాలేసుకున్నాడు. అమ్మ, నాయన, తాత, నాయనమ్మ తాన నేర్చుకుండట ఈ తెలివంతా. అటెన్కా లింటోలుండి మా కొడుకుకు దేవుడంటే మస్తు ఇష్టం, దేవుని మీద ఉన్న భక్తి ఇష్టంతోనే హిందూ ధర్మం సనాతన ధర్మం మీద తెలివి పెంచాలని గిట్ల తయారు చేసినాం అని మస్తు మురిసిర్రు. ఆయన గిట్లొచ్చుడు గర్వంగా సంతోషం అనిపిస్తుంది అనుకుంటా బాబా చిన్నగా మురవలే. చూసిర్రా గీ పోరని చూసైనా నేర్చుకోర్రి అయ్యా విద్య దిశటోళ్ళను అనుకుంటా కామెంట్లు చేస్తుర్రు గీ వీడియో చూసినోళ్ళు.
దానికి సపరేట్గా ఇట్లా నేర్పించాలని కొన్ని కొన్ని ఇప్పుడు ఈ మధ్య తిరుప్పావై నేర్పించినామండి. అంత టూ ఇయర్స్ ముందు నుంచి, టూ ఇయర్స్ లోపే వాడు కృష్ణాష్టకం, అచ్యుతాష్టకం అవన్నీ రోజు నాతో పాటు చదువుతుండే. ఇంకా వాడికి ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది కదా అంటే వాడు ఒక వన్ మంత్లోనే మొత్తం తిరుప్పావై మొత్తం నేర్చేసుకున్నాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్. వాడికి పొద్దున్న లేచినప్పటి నుంచి ఈ స్కూల్ దాని స్కూల్తో పాటు వాడు రాగానే ఈ అమ్మ ఇంకా ఏమన్నా శ్లోకాలు చెప్పు, ఇంకేమన్నా పద్యాలు చెప్పు అని అడుగుతుంటాడు.
అంటే ఇంట్రెస్ట్ ఆయనకు ఉంది.
వాడికే మాతో పాటు వాడు రోజు చేస్తుండే. చూ రోజు చూసి చూసి ఇంకా వాడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎదురుగా గుడి ఉంటుండే, రోజు అక్కడికి వెళ్ళి అది వాడికి చాలా ఇంట్రెస్ట్. అక్కడ తిరుమంజనాలు చే అటు వెళ్తాను, ఇంకా ఇంకా పారాయణాలు ఎవరన్నా చేస్తుంటే అసలు ఈ ఏజ్లో కూర్చోరు, కానీ వాడు అక్కడి నుంచి జరగడు. ఇంకా ఏమన్నా ఇట్లా పారాయణాలు అవుతున్నాయి, పూజలు ఏమన్నా బ్రహ్మోత్సవాలు అట్లా అవుతున్నాయి అంటే ఫస్ట్ వెళ్తాడు, మొత్తం గుడి అయ్యేదాకా రాకుండా. వాడికి ఇష్టం. ఇంట్లో కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి అమ్మ ఆ పూజ చేద్దాం ఈ పూజ చేద్దాం అని అడుగుతుంటాడు.
తమిళ.
ఆ, ఇది ఆ, తమిళ్ అండి. ఈ పాశ్రాలన్నీ తిరుప్పావై. ఆ, మొన్న ఆ, ఆ, మార్గ ఈ టైంలో, ఆ, ధనుర్మాసం టైంలో వీడు మొత్తం ఆ పాశ్రాలు నేర్చేసుకున్నాడు. ఆ టైం వరకు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడే వచ్చేసినాయి ఇవన్నీ.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్?
ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్, ఇప్పుడు జూన్కి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయండి.
ఏమేమి అవార్డులు?
ఆ, Telugu book of records, Indian book of records, ఇంకా high range book of records, three records వచ్చినాయి. ఇంకా ఇదే కాక స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అన్నీ చెప్తాడు. ఆ, వేమన పద్యాలు, సుమతి శతకాలు ఇవన్నీ కూడా ఒక ఫార్టీ వరకు వచ్చు.
నమస్కారం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమో నమః. మా బాబు పేరు విహాన్ కృష్ణన్ అండి. అతను నాలుగేళ్ల వయసులో మనం కని వినేరుగని రీతిలో దగ్గర దగ్గర మూడు రికార్డులు సాధించడం జరిగింది. ఈ రికార్డులన్నిటికీ మూలమైనటువంటి మన హిందూ ధర్మం, అదే సనా అదే విధంగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో, అదేవిధంగా high range book of world records, అదేవిధంగా మరి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం జరిగింది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది. High range book of records మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు వారి స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి అఫీషియల్ ట్విట్టర్లో కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే మా గురుగారు అయినటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు పెట్టుకోవడం జరిగింది. ఆయన స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. సో బాబు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో, విత్ ఇన్ నాలుగైదు నిమిషాలలో దగ్గర దగ్గర ఒక యాభై శ్లోకాలు అనేది చెప్పడం జరుగుతుందండి. ఇప్పటివరకు ఎవరు కూడా అలాంటి శ్లోకాలు కానీ చెప్పడం కానీ ఇక్కడ వరకు ఇప్పటివరకు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదండి. మరి అదే అదే విధంగా చూసుకుంటే తను స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ మన భారతదేశానికి సంబంధించి విత్ ఇన్ మినిట్ అంటే ఒక నిమిషం లోపల ఇవన్నీ చెప్పడం కూడా జరుగుతుందండి. అవే కాకుండా ధనుర్మాసంలో మన హిందువులకందరికీ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి, మనం ఎంతో ఆరాధ్యంగా ఆరాధ్యంగా చూసేటువంటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పాసురాలు ధనుర్మాస పాసురాలు అంటారు, తిరుప్పావై అంటారండి. ఆ తిరుప్పావైని అతను పదిహేను నిమిషాలలో ముప్పైకి ముప్పై పాసురాలు ముప్పై రోజులది ఒకటేసారి అనర్గళంగా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ అన్ని యూట్యూబ్ లింక్లో ఉన్నాయండి. ఆ లింక్ మొత్తం మీరు ఈ ఛానల్లో చూస్తున్నారు కదా, కింద మీకు షేరింగ్ షేరింగ్లో ఉంటుందండి, మీరు చూ చూడొచ్చు దాన్ని ఖచ్చితంగా. ఈ ప్రతిభ అనేది ఉంది కాబట్టి చిన్నప్పటి నుంచి తనకు దేవుడి మీద ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే ఉందో దాన్ని మేము ఎప్పటికప్పుడు తను పెంపొందించుకోవాలి, తనకు బాగుండాలని చెప్పేసి విభిన్న రకాలైనటువంటి మాధ్యమాలలో మాధ్యమాలలో తనతో మనం ముందుకెళ్ళి తనని ఎంకరేజ్ చేయడం జరుగుతుందండి. మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇదే విధంగా ఎంకరేజ్ చేసి వాళ్ళు ఉన్నతమైన స్థానాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.